ప్రజాగళం ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బండారు బ్రదర్స్ ఘనస్వాగతం పలికిన గ్రామస్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం గ్రామంలో జరిగిన ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమంలో కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, భాజపా ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు, నియోజకవర్గ జనసేన ఈ పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ పాల్గొన్నారు. భారీ సంఖ్యలో గ్రామస్తులు హాజరై పూలమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ సూపర్ 6 కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ జగన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి దళితుల మీద దాడులు జరుగుతూనే ఉన్నాయని, దళితులకు రక్షణ లేకుండా పోయిందని ఆరోపించారు. దళిత పథకాలను రద్దు చేసి దళిత ద్రోహిగా నిలిచారని అన్నారు. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాజీ లోక్సభ స్పీకర్ జీఎంసీ బాలయ్య కుమారుడు గంటి హరీష్ మధుర్ను తనను గెలిపించాలని కోరారు. జనసేన నాయకుడు బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర భవిష్యత్తు కోసం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి కొత్తపేట నియోజకవర్గంలో తన సోదరుడు సత్యానందరావును గెలుపు కోసం కృషి చేస్తానని అన్నారు.
పథకాలు ఉన్నాయమ్మా. మరి చదువుకునే పిల్లలు ఉంటే ఒక్కొక్కరికి 15,000, మీ అందరికి కూడా నెలకు 1500, సంవత్సరానికి 18,000 వస్తాయి. మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000. మీ ఇంట్లో ఉన్నారా చదువుకునే పిల్లలు? ఎంతమంది అమ్మా? ఇద్దరికి ఇప్పుడు ఒక్కరికే వస్తుంది కదా. ఎలా చూడమ్మా, ఒకరికి మీకు 13,000 అడుగుతుంది. ఇప్పుడు ఇద్దరికి 30,000 వస్తాయి. మీకు ఇద్దరు పిల్లలు 30,000 వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్లు వస్తాయి. బస్సు ప్రయాణం ఉచితం. అమ్మా.
జై బండారు, జై బండారు.
బీజేపీ ఉమ్మడి అభ్యర్థి మన ప్రియతమ నాయకులు బండారు సత్యనారాయణ గారు మీ ముందు వేచేస్తున్నారు.